షెడ్ మొత్తం కూలగొట్టిర్రు. నా బర్రెలకు నాకు అన్యాయం జరిగింది. నేను బర్రెలు నాకు సెట్ అయ్యేదాకా నేను ఇంట్లోనే ఉంచుతా. ఎమ్మెల్యే సార్ మాకు న్యాయం చేయాలి అంతే. ఎమ్మెల్యే
హాయ్ మిత్రులారా, welcome to Naik Voice of Mulavasi, నా బానిస సమాజానికి మేలుకొలుపు అనే ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా మళ్ళీ ఈ విధంగా మీ మధ్యకు వస్తున్నాను. చాలా దిద్దుబాట్లు, సమాజంలో జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలు, ఇదంతా మూఢనమ్మకాలు, ఇదంతా వీటన్నిటి మీద మనం పోరాడాలి, పోరాటం చేయాలి, మనం గళం విప్పాలి. ఇప్పుడు ఈ ఉన్న తరానికి మనం రాజ్యాంగం ఉన్న హక్కులను మనం పెంచాలి. అలానే భారతదేశంలో జరుగుతున్న ప్రతి ఒక్క అన్యాయాన్ని భారత రాజ్యాంగం పరిశీలన చేసి, ఇది భారత రాజ్యాంగం అనుకున్నట్లుగా ఈ వ్యవస్థ సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఈ సమాజం ముందుకు నడుస్తుందా, రాజ్యాంగం ఏం చెప్తుంది, మన పాలకులు, నాయకులు, ఉద్యోగస్తులు ఏ విధంగా నడుస్తున్నారు, ఈ సమాజాన్ని నడిపిస్తున్నారు అనే కోణాన్ని కూడా చాలా సుస్పష్టంగా మనం పరిశీలన చేసి మన భావితరాలకు భారత రాజ్యాంగ విలువలు పంచే విధంగా మనం ఉండాలి. భారత రాజ్యాంగంలో ఉన్న హక్కులను వాళ్ళకు పంచే విధంగా మనం ఉండాలి. భారత రాజ్యాంగంలో ఉన్న హక్కులను వాళ్ళు పరిచయం చేసే వాళ్ళకు మనం ఉండాలి. అప్పుడే ఈ భారతదేశం ప్రపంచానికి ఒక ఆదర్శంగా మారుతుంది. అందుకోసం ఒక మిత్రులారా, ఈ వీడియో ద్వారా మీ ముందుకు వస్తున్నాను. ఒక వీడియో ఈ మధ్య మనకు చాలా వైరల్ అవుతా ఉంది.
మొత్తం కూలగొట్టిర్రు. నా బర్రెలకు నాకు అన్యాయం జరిగింది. నేను బర్రెలు నాకు సెట్ అయ్యేదాకా నేను ఇంట్లోనే ఉంచుతా. ఎమ్మెల్యే సార్ మాకు న్యాయం చేయాలి అంతే. ఎమ్మెల్యే సార్ ఎక్కడికి పోయినా ఎమ్మెల్యే సారే చేసిండంటారు.
వీడియో గత నిన్నటి రోజు నుంచి తెగ వైరల్ అవుతుంది తెలంగాణ రాష్ట్రం అంతా. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో జరిగిన సంఘటన ఇది. మీ అందరికీ తెలిసిందే. అన్ని వార్తల్లో, అన్ని పేపర్లో, అన్ని సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. ఇది ఒక ఎమ్మెల్యే, ఒక నాకు అధికారం ఉంది, పోలీస్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్ అధికారులంతా నా చేతిలో ఉన్నారు అని ఒక అహంకారపూరితంగా వ్యవహరించిన ఈ పనితీరులో ఒక కుటుంబము అన్యాయం జరిగింది. గత 50 సంవత్సరాల నుంచి వాళ్ళ అత్త మామలు, వాళ్ళ నాన్నోళ్ళు అక్కడే ఆ పశువులతోటి పశువుల పాకను వేసి ఆ పాల వృత్తిని కొనసాగుతున్నారు. ఆ వృత్తిలో వాళ్ళు ఆ జీవన ఉపాధి వాళ్ళు పని చేస్తుండగా ఇంకా 10 మంది కుటుంబాలను వాళ్ళకు ఆశ్రమించి వాళ్ళ జీవన ఉపాధిని వాళ్ళు ఇస్తున్నారు, వాళ్ళు ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నారు. అలాంటిది వాళ్ళని ఎమ్మెల్యే క్యాంపస్ ఆఫీస్ పక్కనే ఈ పశువుల తొట్టి ఉంది అనే కోణంలో దీన్ని ఎలాగైనా కూల్చాలి, ఆ పెండ వాసన, ఆ బ్యాడ్ స్మెల్ వస్తుందని ఆ కోణంలోనే ఆ పక్క నుంచి ఆ రోడ్లు వేయాలి అనే కోణంలో, రోడ్డు వేయాలి అనే కోణంలో దాన్ని ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు అదంతా డిస్ట్రాయ్ చేయడం జరిగింది. రేకుల షెడ్ని, ఆ పశువుల తొట్టిని మొత్తం కూల్చడం జరిగింది. అది చూసిన ఆ యొక్క కుటుంబీకులు, బాధితులు చాలా బాధపడి ఎన్నో మున్సిపల్ ఆఫీస్ వాళ్ళని అక్కడ వెళ్ళి కనుక్కున్నారు, ఇలా ఎందుకు చేశారంటే, లేదు మాకు తెలియదు, ఎమ్మెల్యే కూల్చమన్నారు అని వాళ్ళు అధికారులు చేతులు ఎత్తారంట. ఇప్పుడు దాని అహంకారానికి, ఆగ్రహానికి గురైన ఆ బాధితులే 10 బర్రెలను తీసుకుని వచ్చి డైరెక్ట్గా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులోనే వాటిని తోలుకు రావడం మనం అంతా చూసాం చాలా స్పష్టంగా. ఏం జరిగిందో ఏందో మొత్తం చూసిందే. కానీ ఇక్కడ గుర్తించవలసిన విషయం ఏంటంటే, భారతదేశము రాజ్యాంగంలో ఉన్న చట్టాన్ని అనుగుణంగా జరగాలి. రాజ్యాంగము ఏదైతే మన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కొంతమంది చాలామంది తెలివితేటలతో ఈ భారత రాజ్యాంగాన్ని మన చేతికి ఇచ్చిపోయారు. స్వతంత్రానికి ముందు అందరూ అజ్ఞానంలో ఉన్నారు, అంధకారంలో ఉన్నారు. ఎవరికి వచ్చినట్టుగా పాలన చేశారు, ఎవరికి వచ్చినట్లుగా రాజ్యపాలన చేశారు. కానీ రాజకీయము ఒక సిస్టమాటిక్ లేదు. ఎప్పుడైతే స్వతంత్రం వచ్చిందో అప్పుడు భారత రాజ్యాంగం మన చేతిలో వచ్చిందనమాట. ఈ భారత రాజ్యాంగము అనుగుణంగా మాత్రమే పాలన జరగాలి అనే ఒక చట్టాన్ని మనకిచ్చారు. ఇది అతి మూల్యమైన భారత రాజ్యాంగం. దీనికంటే మించిన శాసనము, చట్టం ఏది లేదు భారతదేశంలో. చాలా గొప్ప రాజ్యాంగం, జ్ఞానంతో కూడిన రాజ్యాంగము. దీని అనుగుణంగా మాత్రమే పాలన చేయాలి. అయితే ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, మంత్రులు కానీ, రాష్ట్రపతి కానీ, ఎవరైనా సరే, ముఖ్యమంత్రులు కానీ, రాజకీయంలో అడుగు వేసే ప్రతి ఒక్కళ్ళు రాజకీయ అధికారం పొందిన తర్వాత మొట్టమొదటిగా భారత రాజ్యాంగాన్ని మేము లోబడి పనిచేస్తాం, భారత రాజ్యాంగం అనుగుణంగానే మేము నేర్చుకుంటాం, భారత రాజ్యాంగానికి విరుద్ధంగా, చట్టాలకు విరుద్ధంగా, శాసనాలకు విరుద్ధంగా మేము నడుచుకోమని దీని మీదనే వాళ్ళు ప్రమాణం చేసి ఒట్టు పెట్టి రాజకీయంలో అడుగు పెడతారు, ప్రమాణం చేస్తారు మొట్టమొదటిగా. అయితే దీనిని ఇందులో ఎన్ని చట్టాలు ఉన్నాయి, ఆ చట్టాలు ఏం చెప్తుంది అని అవగాహన లేక కొంతమంది మూర్ఖత్వంతో పాలన చేస్తున్నారు, అధికారం ఉందని అహంకారంతో పాలన చేస్తున్నారు, నా చేతిలో వ్యవస్థ ఉంది, పోలీస్ డిపార్ట్మెంట్ వ్యవస్థ ఉంది అని దురహంకారంతో వాళ్ళు పాలన చేస్తున్నారు. అది తప్పు. మొదట తెలుసుకోవాలి. ఒక క్రైస్తవుడు బైబిల్ను క్షుణ్ణంగా పరిశీలన చేస్తాడు. ఒక హైందవుడు భగవద్గీతలో ఉన్న ప్రతి ఒక్క సారాంశాన్ని పసిగడతాడు. ఒక ముస్లిం ఖురాన్లో ఉన్న ఆ అంశాలని పరిశీలన చేస్తాడు. ముస్లింలు, క్రైస్తవులు, హైందవులు వాటి వాటి యొక్క పవిత్ర గ్రంథాలను పట్టుకొని వాళ్ళు ముందుకు నడుస్తారు. కానీ 140 కోట్ల ప్రజానీక భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క ప్రజలకి అన్నిటికంటే ముఖ్యమైనది, మూల్యమైనది, విలువైనది ఇదే భారత రాజ్యాంగ శాసనము. ప్రతి ఒక్క పౌరుడు దీనికి అనుగుణంగా మాత్రమే, దీనికి లోబడి మాత్రమే జీవించాలి. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్, రాష్ట్రపతి కాడ నుంచి సామాన్య ప్రజల వరకు ప్రతి ఒక్కరు. కానీ ఇది తెలుసుకోకుండా ఏదో రాజకీయం వచ్చామని అధికారాన్ని దుర్గతి పాలు చేస్తున్నారు. ఇది మంచిది కాదు. అయితే దీనికి చెంప మీద చెప్పుతో కొట్టినట్లుగా ఒక ఆ బాధితురాలు ఎవరైతే ఆ బర్రెల తొట్టిని కోల్పోయారో, బర్రెల యొక్క పశువును పాకను కోల్పోయారో వాళ్ళు భారత రాజ్యాంగం వాళ్ళకు తెలియకపోయినా కూడా, భారత రాజ్యాంగంలో ఉన్న హక్కులు తెలియకపోయినా కూడా, భారత రాజ్యాంగంలో ఉన్న రెండు అధికారాలను, ఆర్టికల్స్ను న్యాయం చేశారు. ఒకటి, ఆర్టికల్ 14, చట్టం దృష్టిలో అందరూ సమానములే, అందరూ సమానం. కులం, మతం, వాదం, తారతమ్యం చూడకూడదు, అందరూ సమానం. ఆయన ఎటువంటి హోదా కలిగిన వ్యక్తి అయినా సరే, నా చేతిలో భారత రాజ్యాంగం ఉంది. ఆర్టికల్ 14 మేబీ ఇది రివర్స్లో కనబడుతుంది అనుకుంటా. ఆర్టికల్ 14లో చట్టం ముందు అందరూ సమానులే, రాష్ట్రపతి కానుంచి సామాన్య ప్రజల వరకు అందరూ సమానమే. తప్పంటే తప్పే, నిజం అంటే నిజం. కానీ కొంతమంది ఇది అర్థం కాదు, భారత రాజ్యాంగం ఏం చెప్తుంది అర్థం కాదు, కానీ పాలన చేస్తారు. భారత రాజ్యాంగం ఏముందో తెలియదు, కానీ రాజకీయం చేస్తారు. భారత రాజ్యాంగము ఏ విధంగా ఎన్ని హక్కులు, మానవ హక్కులు ఇచ్చిందో అది తెలియదు, కానీ అధికారంతో ఉందని అహంకారంతో పాలన చేస్తారు. ఇది తప్పు. అందుకోసమే ప్రతి ఒక్క ఎమ్మెల్యే కానీ ఎవరైనా సరే రాజకీయంలో వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరి చేతిలో భారత రాజ్యాంగం ఉండాలి. ప్రతి ఒక్కరు ప్రతిదినము భారత రాజ్యాంగం చదవాలి. ప్రతిదినం భారత రాజ్యాంగం అనుగుణంగా ప్రజలు పాలన చేయాలి. మనం ప్రజల కోసం ఉన్నాం, ప్రజల యొక్క సమస్యలు పరిష్కరించడానికి ఉన్నాం, ప్రజలను మంచి మార్గం నడిపించడానికి ఉన్నాం. అది తెలుసుకోవాలి. అయితే మిత్రులారా, ఆమె చదువు రాకపోయినా కూడా ఈ చట్టాన్ని న్యాయం చేసింది. ఎవరు చేయినా చేయకపోయినా కూడా ఆమె చట్టం దృష్టిలో అందరూ సమానం. నేను కూడా ప్రశ్నిస్తాను, నేను కూడా గళం విప్పుతాను, నా యొక్క జరిగిన అన్యాయాన్ని నేను 10 మందికి చెప్పుకుంటాను, ఆ ఎమ్మెల్యేకు నేను చెప్పుకుంటాను అని డైరెక్ట్గా 10 బర్రెలను తీసుకుని పోయి ఆ క్యాంప్ ఆఫీసులో వెళ్ళింది. వెళ్ళడం చూశాం. నిజంగా ఒక మాటకు చెప్పుకోవాలంటే ఒక ఎమ్మెల్యే దగ్గర వెళ్ళాలంటేనే చాలామంది గజగజ వణుకుతాం. ఒక ఎమ్మెల్యేతో మాట్లాడాలంటేనే, ఎమ్మెల్యే గుమ్మం ముందు కానీ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో వెళ్ళాలంటేనే చాలామంది భయము, వణుకు. కానీ ఎంత ధైర్యం చేసిందో నిజంగా ఆ తల్లికి నిజంగా థ్యాంక్స్ చెప్పుకోవాలి, నిజంగా సెల్యూట్ కొట్టాలి నిజంగా ఆ తల్లికి. ఎంత ధైర్యం చేసింది నిజంగా. ఆ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? భారత రాజ్యాంగం ఇచ్చిన ధైర్యం అది. భారత రాజ్యాంగంలో ఇచ్చిన ఆర్టికల్ 14 ఇచ్చిన హక్కు ఇది. ఆమెకు తెలియకపోయినా, భారత రాజ్యాంగం ఇలా ఉంది, నా కోసం హక్కు ఉంది, ఆమెకు తెలియకపోయినా నేను ప్రశ్నించాలి. ఇది కదా నైతిక విలువ, ఇది కదా ధైర్యము, ఇది కదా సాహసము. ఎప్పుడైతే ప్రశ్నించడం మొదలు పెడతామో అప్పుడు అక్కడ బానిస సంఖ్యలు ఉండదు. ఎప్పుడైతే ప్రశ్నించడం మొదలు పెడతామో అప్పుడు అక్కడ నూతన మార్గాన్ని ఏర్పాటు అవుతాయి. ప్రజలు మార్పు చెందుతారు, ప్రజలు దిద్దుబాటు చేసుకుంటారు, ప్రజలు రూపాంతరం చెందుతారు, సమాజము నూతనంగా మారుతుంది. అయితే ఇంకో చట్టానికి ఆమె న్యాయం చేసింది. ఆర్టికల్ 19 భావ ప్రకటన స్వేచ్ఛ హక్కు. ఇది కూడా నేను చూపించడానికి ప్రయత్నం చేశాను. ఆర్టికల్ 14, ఇది 19, ఇది కూడా రివర్స్ మీకు కనబడుతుందేమో. ఆర్టికల్ 19లో భావ ప్రకటన స్వేచ్ఛ హక్కు. ఇందులో మన జరిగిన అన్యాయాన్ని, మన జరిగిన మన మేలు, లేకపోతే మన జరిగిన ఏదైనా సరే భావ ప్రకటన 10 మందికి చెప్పుకోవచ్చు, సమాజం ముందట పెట్టవచ్చు. అది సోషల్ మీడియా ద్వారా కానీ ఏదైనా సరే. కానీ మనం ప్రశ్నించడానికి, మనకు మన సమాధానం ఇవ్వడానికి, 10 మందిని చైతన్యం చేయడానికి, 10 మందిని మేలు చేయడానికి, పురికొల్పడానికి మనం సిగ్గుపడకూడదు. ఇది భారత రాజ్యాంగం మనకి ఇచ్చిన హక్కు. ఆ హక్కును పట్టుకొని ఆమెకు తెలియకపోయినా సరే ఆమె నాకు అన్యాయం జరిగింది అని 10 మందికి ఆమె చెప్పుకుంది. ఇది ఇలా ప్రతి ఒక్కళ్ళు ముందుకొచ్చి అడుగేసి ప్రతి ఒక్కరిని ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అక్కడ గొంతెత్తి నిలబడాలి, మాట్లాడాలి. ఎక్కడైతే లంచం జరుగుతుంది, ఎక్కడైతే మానభంగాలు జరుగుతున్నాయో, హత్యలు జరుగుతున్నాయో, దోపిడీ జరుగుతుందో, అంటే దగాకోరు జరుగుతుందో అక్కడ మనం గళం విప్పాలి, మనం మాట్లాడాలి. ఈ రేపు సోషల్ మీడియాలో చాలా గొప్ప పెద్ద ప్లాట్ఫామ్ ఇది, అందరూ వాడుకోవాలి, ఆధునికతను వాడుకోవాలి. సైంటిస్ట్ను మనము శాస్త్రీయ దృక్పథాన్ని మనం పెంచాలి, మానవతావాదాన్ని మనం పెంచాలి, మానవులను ఎప్పటికప్పుడు చైతన్యం చేయాలి, మూఢనమ్మకాలు తీసేయాలి, ప్రజలను చైతన్యపరుస్తూ మనం కూడా చైతన్యవంతులు అవ్వాలి, సమాజానికి ఎంతో కొంత అండగా నిలబడాలి. మనము నిరంతరం మన స్వార్థం కోసం, సంపాదన కోసం అలా కాదు, మనం కొంత సొసైటీకి మనం పే బ్యాక్ చేయాలి. కొంత సొసైటీకి మనకు భారత రాజ్యాంగం ద్వారా సర్వ హక్కులు వచ్చాయి. మనకు చదువుకునే హక్కు, మాట్లాడే హక్కు, గౌరవంగా బతికే హక్కు, ఉద్యోగం చేసే హక్కు, మన రోడ్డు మీద స్వచ్ఛగా కార్లలో, బంగ్లాలో, కార్లలో తిరిగే హక్కు, బంగ్లా కట్టుకునే హక్కు, భూమిని సంపాదించుకునే హక్కు, మనము ఎంతో కొంత బ్యాంక్ బ్యాలెన్స్ బ్యాంకులో మనం దాచుకునే హక్కు, మన హుందాగా బ్రతికే హక్కు, మన హుందాగా ఖరీదైన బట్టలు వేసుకునే హక్కు, ఖరీదైన చెప్పులు వేసుకునే హక్కు, ఎక్కడైనా స్వేచ్ఛగా తిరిగే హక్కు, ఎక్కడైనా నివాసం కట్టుకునే హక్కు, ఎక్కడైనా ఏ దేశానికైనా వెళ్ళే హక్కు, ఎవరితోనే మాట్లాడని హక్కు, ఎటువంటి అధికారాన్ని పొందుకునే హక్కు, ఎటువంటి ఉద్యోగాన్ని పొందుకునే హక్కు, సర్వము ఈ భారత రాజ్యాంగం అనేది ఇచ్చింది. ఈ భారత రాజ్యాంగం ఇచ్చింది కాబట్టి ఈ భారత రాజ్యాంగంలో ఉన్న ప్రతి ఒక్క హక్కులను ప్రజలకు చెప్పుకుంటూ చైతన్యం చేసే బాధ్యత మనది. ప్రజలకు, సమాజానికి అండగా నిలబడే బాధ్యత మనది. ప్రశ్నించే వారే మౌనంగా ఉంటే సమాజం అంతా నాశనం అయింది. అందుకోసమే ప్రతి నిత్యము మనం చైతన్య పరుస్తూనే ఉండాలి. భారత రాజ్యాంగాన్ని అవగాహన చేస్తూనే ఉండాలి. భారత రాజ్యాంగాన్ని చైతన్యపరుస్తూనే ఉండాలి. భారత రాజ్యాంగంలో ప్రతి ఒక్క హక్కును ఒక్కొక్కరిని ఒక్కొక్క క్షుణ్ణంగా ప్రజలను చెబుతూ, ప్రజలను చైతన్యపరుస్తూ, ప్రజలను పురికొల్పుతూ, ప్రజలను మేలుకొలే విధంగా మనం మన అడుగులు పెట్టాలి. నిజంగా ఈ వీడియో చూసినప్పుడు నిజంగా నాకెంతో ధైర్యం వచ్చింది. నిజంగా ఒక నిరక్షరత రాసులు అంటే చదువు రాని వ్యక్తులే ఒక ఎమ్మెల్యేలను సిగ్గుపడకుండా, భయపడకుండా బర్రెలను తీసుకుపోయి ఆ క్యాంప్ ఆఫీస్లో మేపించడం అసలు చాలా ధైర్యం. పశువుల దొడ్డిలో కోల్పోయిన బాధితురాలు, బాధితుడు వాళ్ళు ఎటువంటి రాజకీయ అవగాహన లేదు, రాజకీయ బలం లేదు, రాజకీయాల అండదండ లేదు. కానీ ప్రశ్నించాలి, న్యాయాన్ని అన్యాయాన్ని 10 మందికి చెప్పుకోవాలి, 10 మంది ఎదుట పెట్టాలి, సోషల్ మీడియాలో పెట్టాలి అనే కోణం 10 అందరూ చూడాలి, తెలంగాణ రాష్ట్రం అంతా చూడాలి, ప్రపంచం అంతా చూడాలి అనే కోణంలో బర్రెల్ని తీసుకుపోయి ఆ క్యాంప్ ఆఫీస్లో పెట్టడం చాలా ధైర్యంతో కూడిన సాహసం అది. ఇంకా నిన్న పాలకులు, అధికారులు సిగ్గుపడాలి. మనము రాజకీయం చేయాలంటే భారత రాజ్యాంగ అవగాహన లేకుండా రాజకీయం మనం చేయలేం. ఎన్ని రోజులని మనము డబ్బు అహంకారంతో, అధికార బలంతో, జనబలంతో మనం అధికారం పాలన చేస్తాం. కొన్ని కొన్నిసార్లు ఇలా పాలన చేస్తే మన అహంకారమే మనల్ని నాశనం చేస్తుంది, మన అహంకారమే మన రాజ్యాన్ని కూలుస్తుంది, మన అహంకారమే మన రాజకీయ పాలనను దుర్గతి పాలు చేస్తుంది. అలా చేయకూడదు. అందుకోసమే రాజ్యాంగాన్ని పట్టుకోవాలి. ప్రతి ఒక్క ఎమ్మెల్యేలు, ఎంపీలు, అధికారులు ఏ డిపార్ట్మెంట్ ఉన్నా సరే రాజకీయ అవగాహనతో ముందు నడవాలి. రాజకీయ అవగాహనతోనే రాజకీయాన్ని, ప్రభుత్వాన్ని నడిపిన తర్వాత మొట్టమొదటిగా భారత రాజ్యాంగం మీద ప్రమాణం స్వీకారం చేసి భారత రాజ్యాంగానికి లోబడతాను, భారత రాజ్యాంగంలో ఉన్న చట్టాలను అనుగుణంగా నడుస్తాను, పాలన చేస్తానని ప్రమాణం చేసిన ఆ ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రులు, తర్వాత రాష్ట్రపతి, తర్వాత ప్రధానమంత్రులు, ఇక చాలామంది రాజకీయ అధికారులు, వాళ్ళే ఈ భారత రాజ్యాంగంలో ఉన్న ప్రతి ఒక్క హక్కులను కాపాడాలి. దీని ద్వారా మాత్రమే ప్రజలను పాలన చేయాలి. అలాంటి వాళ్ళే భారత రాజ్యాంగాన్ని మర్చిపోయి, భారత రాజ్యాంగంలో ఉన్న చట్టాలను మర్చిపోయి, అధికారం ఉందనో, తర్వాత డబ్బు బలం ఉందనో, మంది బలం ఉందనో, జనబలం ఉందనో, బుద్ధి బలం ఉందనో, పోలీసు అధికారు డిపార్ట్మెంటు, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇదంతా నా చేతిలో ఉన్నారని ఒక అహంకారానికి వెళితే, అహంకారంగా పాలన వెళితే, ఇలా నిన్న అదే జయశంకర్ భూపాలపల్లి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో బర్రెలు వెళ్ళాయి. మనుషులు వెళ్ళడానికి సాహసించరు కానీ పశువులే అధికారులకు బుద్ధి చెప్తుంది, రాజకీయ నాయకులకు బుద్ధి చెప్తున్నాయి. ఇకనైనా సరి చేసుకుందాం, సొసైటీని మారుద్దాం, మనం కూడా మారి సొసైటీని మారుద్దాం, భారత రాజ్యాంగం అనుగుణంగా మాత్రమే నడుచుకుందాం. భారత రాజ్యాంగము పట్టించుకోకుండా, భారత రాజ్యాంగంలో చట్టాలు తెలియకుండా మనం పాలన చేస్తే చివరికి పశువులు ఇలా బుద్ధి చెప్పింది. అందుకోసమే పశువులతో బుద్ధి చెప్పించడం మంచిదా? కాదు కదా. అందుకోసమే మనం మారుదాం, సమాజాన్ని మార్చుకుందాం, నవనూతన భారత రాజ్యాన్ని నిర్మించుకుందాం. మనం భవిష్యత్ తరాలకు, మనం తరం గతించిపోతుంది, మన భవిష్యత్తు మన బిడ్డల తరాలకి నాణ్యతమైన రాజకీయం, నాణ్యతమైన సామాజిక న్యాయము, నాణ్యతమైన ఆర్థిక న్యాయము, నాణ్యతమైన సమాజాన్ని నిర్మించి వాళ్ళ చేతిలో పెడదాం. ఇలానే చట్టాలు తెలియకుండా, రాజ్యం తెలియకుండా అహంకారపూరితంగా మనం ముందుకెళ్తే, రాజకీయం చేస్తే దేశమంతా ప్రపంచ దేశాల ఎదుట మనం తల ఉంచుకోవాలి భారతదేశము. ఇది సిగ్గుచేటు, ఇలా ఉండకూడదు. కులం పేరుతో, మతం పేరుతో, జాతి పేరుతో మనం కొట్టుకొని చావకూడదు. భారత రాజ్యాంగ విలువ ఎప్పుడైతే తెలుస్తుందో అప్పుడు కులాన్ని పక్కన పెడతాం, మతాన్ని పక్కన పెడతాం, జాతిని పక్కన పెడతాం, సంస్కృతులన్నీ పక్కన పెడతాం. భారత రాజ్యాంగంలో ప్రతి చట్టాలను చేతిలో పట్టుకొని అవగాహన చేసుకుంటూ నూతనంగా మనము ఎన్ని ఇప్పుడు అభివృద్ధి చెందిన దేశాలతో పోటీ పడతాం మనం. కానీ మన దేశము కులం పేరుతో, మతం పేరుతో, జాతి పేరుతో కొట్టుకొని చావాలి, చనిపోవాలి అనే విధంగా పోటీ పడుతున్నాయి. కాదు, ఇలా కాదు. భారత రాజ్యాంగము అభివృద్ధికి మార్గం చూపిస్తుంది. భారత రాజ్యాంగము మార్పుకు అభివృద్ధి చూపిస్తుంది. భారత రాజ్యాంగము దిద్దుబాటుకు అభివృద్ధి చూపిస్తుంది. భారత రాజ్యాంగం మూఢనమ్మకాలను తీసివేస్తుంది. భారత రాజ్యాంగం తర్వాత శాస్త్రీయ దృక్పథాన్ని పెంచుతుంది. భారత రాజ్యాంగం మానవత విలువలను పెంచుతుంది. భారత రాజ్యాంగం మానవత విలువలను కాపాడుతుంది. భారత రాజ్యాంగము మానవత దృక్పథాన్ని నెలకొల్పుతుంది. భారత రాజ్యాంగము నూతన మార్గాన్ని ఏర్పాటు చేస్తుంది. భారత రాజ్యాంగము భారతదేశ యొక్క అభివృద్ధిని కోరుకుంటుంది. భారత రాజ్యాంగము ప్రతి ఒక్క మనిషి యొక్క ఔన్నత్యాన్ని కోరుకుంటుంది. భారత రాజ్యాంగము గౌరవంగా, సగర్వంగా, హుందాగా బ్రతకాలని ప్రతి వ్యక్తికి హక్కులను ఇస్తుంది. ఈ హక్కులను కాపాడుకుందాం, మన సమాజాన్ని మార్చుకుందాం. ఇంకనైనా ఎవరైతే అధికారం బలంతో, అహంకారం బలంతో రాజకీయం చేస్తే అలాంటి వారికి పశువులే ఇంకా రానున్న దినాలు బుద్ధి చెప్తాయి. అలా అక్కడి దాకా వెళ్ళకూడదు రాజకీయ నాయకులారా. మనం భారత రాజ్యాంగాన్ని అవగాహన తెచ్చుకుందాం. భారత రాజ్యాంగంలో ఉన్న ప్రతి చట్టాలను అవగాహన చేసుకుంటూ మనం ముందు నడుపుదాం. సమాజాన్ని మనకు అంధకారంలో జీవించండి, అజ్ఞానంగా జీవించండి చెప్పలేదు. వేసే ప్రతి అడుగు ధైర్యంతో వేయాలి. వేసే ప్రతి మాట ధైర్యంతో పలకాలి. సింహంలా గర్జించాలని భారత రాజ్యాంగం మన ఎదుట, మన పట్ల, మన వెనకాల నిలబడుతుంది. ఈ భారత రాజ్యాంగం పట్టుకోవాలి. భారత రాజ్యాంగం ద్వారా మనం చైతన్యవంతాలు అని కోరుకుంటూ ఈ వీడియో ద్వారా ఏం నేర్చుకున్నాం, ఏం గుణపాఠం నేర్చుకున్నాం, ఇది కూడా మీరు నేర్చుకోవాలి. మీరు కూడా ప్రశ్నించే తత్వాన్ని పెంపొందించుకోవాలి. మీరు ఆలోచన విధానం మీరు మెరుగుపరుచుకోవాలి. సమాజాన్ని ఎప్పటికప్పుడు పరిశీలన చేస్తూ సమాజంలో ఉన్న ప్రతి ఒక్క అన్యాయాన్ని, అక్రమాన్ని మనం కూడా దాన్ని తగ్గించడానికి ప్రయత్నం చేద్దాం. Thank you మిత్రులారా, thank you so much. ఇలా ప్రతినిత్యము, ప్రతినిత్యము మిమ్మల్ని పురికొల్పుతూనే ఉంటా, సమాజానికి అండగా నిలబడదాం. భారత రాజ్యాంగాన్ని చేతులు పట్టుకుని మానవత్వాన్ని కాపాడుకుందాం, ప్రకృతిని కాపాడుకుందాం, మానవత్వ విలువలను కాపాడుకుందాం, శాస్త్రీయ దృక్పథాన్ని పెంచుకుందాం, మానవత్వ విలువలను పెంచుకుందాం. సమాజంలో మూఢనమ్మకాలు, భయమును తొలగించడానికి ప్రయత్నం చేద్దాం. సాధ్యమైతే కులాన్ని, మతాన్ని ఈ దేశం నుంచి ప్రారదోలే విధంగా మనము పాటుపడదాం, కృషి చేద్దాం. అందరము భారత రాజ్యాంగ అవగాహన కొరకమైన కృషి చేద్దాం. Save humanity, save nature. ఓపికతో విన్న నా బహుజన ఆదిమూల నివాసుల మిత్రులందరికీ, భారతదేశ పౌరులందరికీ, మీ అందరికీ హృదయపూర్వకంగా జై భీములు తెలుపుతున్నాను. మీ విలువైన సమాచారాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మన సమాజానికి ఎంతో కొంత అండగా నిలబడదాం. సమాజానికి మన తోడ్పాటు అవుదాం. మీ కామెంట్ రూపంలో లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you. Me Naveen Naik. Thank you మిత్రులారా. జై భీమ్.